ఎనభై రూపాయలు ఏముంది, ఏమి రాదు.
అదేనా, thank you.
అప్పటికే మన దగ్గర లేదన్న.
ఈ తోటకి ఎన్ని రోజులు ఎన్నిసార్లు వదిలినారు?
బూటికి ఒక రెండు సార్లు వదిలినా అంతే, ఎక్కువ ఏం వదల్లా.
ఈ తోటకి రెండు సార్లు.
రెండు సార్లు వదిలినా.
ఎన్ని రోజులు తోటకి?
ఇది twenty five days,
కాండం చూపిన ఒకసారి
ట్వంటీ ఫైవ్ డేస్ చూడన్న,
ఇరవై ఇరవై
twenty five days
twenty five డేస్కి టూ టైమ్స్ వదిలినాడు. ఎన్ని లీటర్లు వదిలినావునా?
నాలుగు వందల లీటర్లు,
అంటే తక్షణ ఎన్ని లీటర్లు?
నాలుగు లీటర్లు,
నాలుగు లీటర్లు.
నాలుగు లీటర్లు నాలుగు లీటర్లు
రెండు వందల లీటర్కు రెండు లీటర్లు కదా, కాండం బాగా వస్తుంది.
ఓకే, సైడ్ బ్రాంచెస్ చూడన్న.
తక్షణ వచ్చేసి గ్రోత్ ప్లస్ ఫ్లవర్ సెట్ అవుతుంది. ఉండే ఫ్లవర్ రానిపో రాలిపోనేది, కొత్త ఫ్లవర్ వస్తుంది.
రా రాలదు రాలదు పూత అయితే మాత్రం రాలదు, హండ్రెడ్ పర్సెంట్ పూత అయితే రాలదు.
రాదు
భూవరం కూడా వాడండి, ఎక్సలెంట్గా ఉంది రిజల్ట్.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఇప్పుడు ఇచ్చిన నా వదిలిసిన
నా
వాడినాను.
నా రిజల్ట్ చూద్దాం టూ డేస్ పోనీ.
అవును, అయితే తక్షణ, నందక, భూవరం మూడు బాగున్నాయి, మంచి ప్రోడక్ట్లే మనకి.
తక్షణ కొత్త ఫ్లవరు నా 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 అదే అదే
ఎందుకంటే తక్కువ పెట్టుబడి, ఎక్కువ ఆదాయం ఉంది. అది మనకు తక్కువ. ఇప్పుడు మూడు వందల ఎనభై రూపాయలకి ఏమి రాదు, ఆరు వందల యాభై రూపాయలు బియ్యం బిట్టు కూడా రాదు,
నా
ఏం రాదు ఏం రాదు.
ఏంది రాదు,
మంచి ప్రోడక్ట్ అదే.
అదేనా
మనం మన ఇప్పుడు నేను వాడినాను, అది మీ ఇష్టం, రైతులకు అందరికీ చెప్తాను వాడుకోండి, మంచి రిజల్ట్స్ ఉంది అందరికీ.
నా అంతే అంతే. సరే ఒకసారి వాడండి, ఏం చెడిపోతాం దాంట్లో?
వాడండి అంతే, ఒకసారి వాడండి చూడండి, మీకు ఏం దాంట్లో ఏం చెడిపోతాము అంతే.
అయ్యా రెండు వేలు మూడు వేలు పదివేలు అయితే బాధపడల్లా
ఏం లే. ఇప్పుడు ఇంకే వేరే కొన్నా కూడా వెయ్యి రూపాయల పైన లీటరు, పదకొండు వందలు లీటర్ అంటారు, ఐదు వేలు లీటరు అంటారు.
నాన్న. అవును అవును అవును.
అది కాకుండా మూడు వందల ఎనభై, ఆరు వందల యాభై, ఆరు వందల యాభై అంతే కదా.
మూడు వందల ఎనభైకి ఒక లీటర్ కొనండి, అర్ధ ఎకరాకు వదలండి, మూడు వేలు మొక్కలు వదలండి, నా
చూ ఇంకోటి కూడా చెప్తా ఏమంటే, వదిలేటప్పుడు ఒక సాలు ల్యాడర్ కట్టేయండి ఒక ఒక సాలుకి, మళ్ళీ వదలండి, ఆ సాలు ఎట్లుంటుందో చూడండి, ఆ పక్కన సాలు ఎట్లుంటుందో చూడండి, వదిలేయండి అంతే.
కట్టేయండి, కంపేర్ చేసుకోండి, నచ్చకపోతే వదిలేయండి.
ఆ ప్రోడక్ట్
ఏమి
మేము నే- నేనైతే ప్రతి
గురించి మాత్రం
నా
నేనైతే ప్రతి ఒక్క రైతుకి అదే చెప్తున్నా.
నా
అన్ని సార్లు కుదిరి ఒక సార్లు కట్టే ఆ చెట్టు ఈ చెట్టు చూడండి, రిజల్ట్ చూసి మళ్ళీ రాండి అంటున్నాము.
నా నా చెప్పుడు మాటలు వినొద్దండి.
బాగుంది బాగుంది తక్షణ అదే వాడు
ఆ,
మూడు వందల ఎనభై రూపాయలు పోయింది అనుకోండి,
ఏ- ఏం పెద్ద డబ్బులు కాదు.
అంతే,
చెడిపోయినారు అనుకోండి మూడు వందల
ఆ,
చెడిపో అంతే అంతే.
ఎనభై రూపాయలతో,
చాలా బాగుంది బ్రదర్,
ఏరియా మూట మూడు వందలు
అంతేనా? నేను అదే చెప్తా.
తక్షణ నందకాయ అయితే సూపర్గా ఉంది.
ఇప్పుడు కూడా రైతులు ఇంత రిజల్ట్ తర్వాత కొన్ని వందల మంది రైతులు రివ్యూ ఇచ్చిన తర్వాత కూడా నా ఎట్లుంది నా తక్షణ అంటారు.
అవునవును అవునవును.
నా మూడు వందల ఎనభై రూపాయలతో నువ్వు చెడిపోవు, లీటర్ అతకపో, అర్ధ ఎకరా వదులు, నచ్చితే అంగడికి రా, నచ్చకపోతే గుమ్మన అయిపో, అంతే కదా.
చెడిపోవు అదే. బాగుంది, నాకైతే బాగుంది.
నా
నేనైతే నా కాన్స్టిట్యూషన్ మొత్తం ముడిగి ఒకటిన్నర ఎకరా నాటేది కూడా నాటిన పది రోజుల నుంచి కూడా వదులుతా ఇంకా.
నా అదే అదే thank you నా
అదే ఇప్పుడు పెట్టుబడి ఎంతైనా లక్షల్లో పెట్టవచ్చు, ఇప్పుడు ఎకరాకు మూడు లక్షలు పెట్టవచ్చు.
నా నా నా
ఇప్పుడు ఇట్లా అయితే మనకు రెండు లక్షలకంతా అయిపోతుంది, ఏముంది.
మనకి ఎంత వస్తుంది ఎకరాకు పెట్టుబడి?
దా మనం అన్ని కొత్తగా కొనాలంటే దాదాపు రెండున్నర లక్షలు వస్తుంది ఖచ్చితంగా.
గుత్తలు ఎంత మాత్రం ఉన్నాం అనుకోలే
గుత్తలు చాలా ఇక్కడ ఎకరా మనిషిని బట్టి పోతాను, ఒకడు ముప్పైకి ఇస్తాడు, ఒకడు నలభైకి ఇస్తాడు, ఒకడు యాభై, ఒకడు అరవై అంటాడు, ఒకడు డెబ్బై అంటాడు.
నా మన
చాలానే ఉంది రేట్లు ఏమో.
ఇదైనా డెబ్బై దాకా ఉంది నా.
హిల్స్ ఏరియాలో కూడా ఈ గుత్తలు లేవే,
నా ఇక్కడ నా ఇక్కడ స్టార్టింగ్ యాభై నా ముప్పై అయితే లేదు ఆడ
లేవు లేవు లేవు. ఇక్కడ ఏమంటే బయట నుంచి కలకడంట ఈ రాయచోటి వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళు తీసుకుంటున్నారు
కలకడ రాయచోటలో
ఎక్కువ మంది వచ్చేసరికి గుత్తలా
ఎక్కువ మంది, ఎక్కువ
ఆ.
పెరిగిపోతాను.
పెరిగిపోయినాయి.
అక్కడ ఎందుకు వాళ్ళు చేయలేక ఇక్కడ వచ్చేస్తున్నారు?
అక్కడ ఎండలేని ఏమన్నా వాళ్ళు అక్కడ తోటలు కావని అట్లా ఏమన్నా వచ్చేస్తున్నారు ఏమో
నా
నా ఒంగోలు నుండి ఒక రైతు వచ్చి ఇక్కడ ఆరు ఎకరాలు చేస్తాడు నా ఒంగోలే,
తెలియదు. ఒంగోలు కాదు, ఇదేంది ఈ నాటినాడు విజయవాడ ఏదో అంట.
గుంటూరు గుంటూరు.
విజయవాడలో.